నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరలు తెలుసుకునే ముందు ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే ఈరోజు తగ్గాయా పెరిగాయా అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నటికంటే చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. తక్కువగా రావడం వలన ఈరోజు భారీగా రేట్లు అనేవి పెరిగినాయని చెప్పుకోవచ్చు. నిన్నటితో ఈరోజు చూస్తే కేజీ పైన నలభై రూపాయలతో నుండి యాభై రూపాయల వరకు కూడా పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఈరోజు వికోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి నూట పది రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇకపోతే ఆరెంజ్ వచ్చేసి బెస్ట్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో ఎనభై రూపాయలతో నుండి వంద రూపాయల వరకు కూడా ఆరెంజ్ బంతిపూలు, ఎల్లో వచ్చేసి డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల వరకు కూడా పలమనేరు మార్కెట్లో పోయాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక వికోటా మార్కెట్లో రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల పది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట అరవై రూపాయలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రొమాన్స్ రెడ్ వచ్చేసి బెస్ట్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు అయితే పోవడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి మూడు వందల రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక వైట్ విషయానికి సెంట్ వైట్ వచ్చేసి మనకు నూట ఎనభై రూపాయల నుండి రెండు వందల దాకా క్వాలిటీ బట్టి పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఐశ్వర్య వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రము శాంపల్ శాంపల్ పూలు ఒక బ్యాగ్ మాత్రం రెండు వందల యాభై రూపాయలు మార్కెట్లో పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రబ్బర్ వచ్చేసి నూట యాభై రూపాయలు, వైలెట్ వచ్చేసి నూట ఇరవై నుండి నూట ఎనభై రూపాయల వరకు కూడా వైలెట్ వైలెట్ చామంతి పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ విషయానికి వచ్చేసరికి చాక్లెట్ ఒకే బ్యాగు రావడం అయితే జరిగింది. చాక్లెట్ వచ్చేసి మనకు నూట యాభై నుండి రెండు వందల దాకా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చ పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో చామంతి పూలు అనేవి top number one best quality వచ్చేసి నూట యాభై రూపాయల నుండి రెండు వందల పది రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజ్ వచ్చేసి నూట యాభై నుండి నూట తొంభై రూపాయల వరకు కూడా పలమనేరు మార్కెట్లో పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయకు సంబంధించిన వివరాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రత్యక్షంగా ప్రసారం ప్రచారం అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకనేసి మీరు చూసిన తర్వాత మన వీడియోని లైక్ కానీ షేర్ కానీ చేసి ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి కూడా చేరు చేరుతుంది.
అరవై ఒకటి, అరవై ఒకటి, రెండు, అరవై ఒకటి, అరవై రెండు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఆరు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు, అరవై రూపాయలు, అరవై ఐదు, అరవై ఐదు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు.
ఎన్ని ఒకటే అదే.
ఒకటేనా? ఎనభై ఐదు, తొంభై రూపాయలు, తొంభై ఐదు, తొంభై ఐదు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు.
యాభై
ఎన్నరా ఇవే? ఎన్నివి? మూడు మూట్లు. ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, ముప్పై, నలభై రూపాయలు, నలభై ఒకటి, నలభై ఐదు, నలభై ఆరు, యాభై రూపాయలు, యాభై ఒకటి, యాభై రూపాయలు.
నలభై నలభై రెండు నలభై ఆరు
ఎస్ఎన్ రాసుకో. ఎన్నవి? నాలుగు మూడు కొర్ర. ఇవన్నీ
ఆరు
రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూట ఐదు, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, ఎనభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట పదకొండు, నూట పదకొండు.
ముప్పై
ఫుల్ మళ్ళీ మచ్చ అన్నప్పుడు మనం ఏం రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఆరు, అరవై రూపాయలు, అరవై ఒకటి, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఒక రూపాయి బీస్ రెండే రెండు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై ఐదు, యాభై రూపాయలు.
నలభై యాభై ఐదు యాభై ఐదు యాభై ఏడు అరవై ఒకటి
రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు రోజాలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై ఏడు వేసుకో నంబర్ యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై ఐదు, నూట అరవై ఐదు, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు రూపాయలు, అరవై, నూట అరవై ఐదు, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట ఎనభై, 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 నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై ఒకటి, నూట ఎనభై రెండు, నూట ఎనభై రెండు, నూట ఎనభై మూడు, నూట ఎనభై మూడు, నూట ఎనభై నాలుగు, నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఐదు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, నూట పది, నూట పది రూపాయలు, విఏఎం యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై ఐదు, నూట యాభై ఐదు, నూట యాభై ఐదు, నూట యాభై ఐదు, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై ఐదు, నూట అరవై ఐదు, నూట అరవై ఐదు, నూట అరవై ఐదు, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు, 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 నూట అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై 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 రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, ఇన్నూరు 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 రూపాయలు, యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఏయ్ నూట ముప్పై, నూట ముప్పై రూపాయలు, నూట నలభై, నూట యాభై రూపాయలు, నూట అరవై, నూట అరవై రూపాయలు, నూట అరవై, నూట అరవై రూపాయలు, నూట అరవై, నూట అరవై రూపాయలు, ఏ సున్నా, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, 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 ఇన్నూరు రూపాయలు, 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 ఇన్నూరు ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, ఇన్నూరు రూపాయలు, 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 కన్నా రూపాయలు, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై రూపాయలు, నూట తొంభై, నూట తొంభై.